Hi friends, welcome to తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈరోజు ఈ వీడియోలో మన రైతు ఫీల్డ్ అనేది చూపిస్తున్నాను మీకు. ఆయన చేసిన విత్తన రకం ఏంది, ఆయన చేసినటువంటి పెస్ట్ మేనేజ్మెంట్ ఏంటిది, ఆయన ఎలాంటి మందులు వాడాడు, తోట ఇంత బాగా రావడానికి కారణం ఏంటి అనేది పూర్తిగా ఆయన మాటలోనే విందాం. అన్న, మీ పేరు?
ఎలమంద కోటేశ్వరరావు,
ఎలమంద కోటేశ్వరరావు. ఊరు?
లచ్చమల్లపాడు,
లచ్చమల్లపాడు, మండలం వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా.
వెల్దుర్తి, పల్నాడు జిల్లా.
దీనికి విత్తన రకం ఏంటిది అన్నది?
ఈ స్టార్ ఫీల్ వాడితే shark one.
Shark one. దీనికి ఇప్పటి వరకు మామూలుగా మేనేజ్మెంట్ ఎలా చేశారు? మామూలుగా ఎటువంటి మేనేజ్మెంట్ చేశారు?
First mother culture, తర్వాత ప్లాంట్ బూస్టర్ మల్టీమీన్ వాడా, 3 టైమ్స్ వాడా, మంచిగానే ఉంది.
mother culture వాడారు, ప్లాంట్ బూస్టర్ మల్టీమిన్. ఈ ప్లాంట్ బూస్టర్ మల్టీమిన్ వాడారు.
అవును,
గ్రోత్కి ఎటువంటి ఫర్టిలైజర్స్ ఏం వాడలే?
అసలు ఏ లేదు, మంచిగా ఉందన్న.
ఫర్టిలైజర్స్ మామూలుగా ఫర్టిలైజర్స్ విషయంలో వేరేది ఏం వాడలే?
వేసా కొద్దిగా, అంటే
పై మందులు, బలం మందులు,
బలం మందు 10 10 26 చల్లా. అంటే
ఈ పైన కొట్టే బలం మందులు,
పై కొట్టే
స్ప్రేయింగ్ బలం మందులు ఈ కాక వేరే వాడినా?
అది
ఈ వాడినప్పుడైతే నీకు సాటిస్ఫాక్షన్ అనిపించింది.
నాకు మంచిగా వచ్చింది, అసలు మంచిగా వచ్చింది.
మీరు తోట చూడొచ్చు, ఎక్కడ కూడా నల్లి అవశేషాలు లేదు. నీకు ఈపీపీ కల్చర్స్ విషయంలో ఎలాంటి రిజల్ట్ అనిపించింది?
ఈపీపీ అది అంటే బాగా పర్వాలేదు, బాగుంది,
బాగుంది. పెస్టిసైడ్స్ తోటి పోల్చుకుంటే దాని యొక్క ప్రభావం ఎలా ఉంది?
మంచిగుంది, మంచిగుంది.
పురుగు మందులతో పోల్చుకుంటే. ఓకే, ఇది మన ఎలమంద కోటేశ్వరరావు ఫీల్డ్. మనం ఇలాంటి వీడియోస్ మనం చేయడం పెద్దగా ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నాకు కొంచెం ఈ వీడియో క్లారిటీ ఉండకపోవచ్చు. అయినా కూడా మీకు రిజల్ట్ చూపించాలనుకుంటున్నా కాబట్టి వీడియో తీస్తున్నాను. చూడొచ్చు, తోట మొత్తం కమ్మేసింది. ఇది హైటు తోట మేనేజ్మెంట్. దీనికి ఒక 3 సార్లు ప్లాంట్ బూస్టర్ మల్టీమిన్ వాడడం జరిగింది. ఈ విత్తన రకం వచ్చేసి స్టార్ ఫీల్డ్ వాళ్ళది షార్క్ వన్. కాయ కూడా క్వాలిటీ మీరు చూడొచ్చు, కాయ క్వాలిటీ కూడా మీరు చూడొచ్చు. ఎక్కడ కూడా ఇప్పుడు మీరు ఓవరాల్గా ఈ టైంలో కాయ వంకర్లు పోవడం అలాంటి సమస్యలు చాలా వరకు ఉన్నాయి. కానీ ఈ తోటలో మీరు చూస్తే ఎక్కడ కూడా కాయ వంకర్లు కానీ కాయ బెండు పోయింది కానీ అలాంటి ఏం లేదు. చాలా నీట్గా వచ్చేసింది కాయ. మన తెలుగు యువరైతు సంస్థ అనేది ఏ రైతుకైనా సరే విత్తనం దగ్గర నుంచి వెళ్ళి ఎటువంటి మేనేజ్మెంట్ కావాలన్నా కూడా మామూలుగా విత్తనం ఎంచుకోవడానికి, ఏ ప్రాంతానికి తగ్గట్టుగా ఆ విత్తనం ఎంచుకోవడానికి, అలాగే పంట ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలంటే మేము ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాం. ఎటువంటి సహాయం కావాలన్నా మేము సపోర్ట్ చేస్తాం. కాకపోతే మీ నుంచి మేము కోరుకునేది ఒకటే, తోటి రైతుల్ని యాడ్ చేయండి, ఒక రైతుకి ఇన్ఫర్మేషన్ చేరే విధంగా చేరవేర్చండి. ఆ రైతులందరం కలిసి ఒక కమ్యూనిటీ ఏర్పాటు చేయడం కోసం మీకు తోసిన రైతులతోటి ఒక కమ్యూనిటీ కోసం అందరినీ ఒక చోటుకు చేర్చండి. ఖచ్చితంగా మీకోసం నేను ఒక బలమైన కమ్యూనిటీ ఏర్పాటు చేస్తాను. దాంతోపాటు భవిష్యత్తులో మన రేట్ల విషయంలో, ఫర్టిలైజర్ విషయంలో, అన్నిటి విషయంలో కూడా చాలా తోడ్పాటుగా ఉంటుంది. నన్ను అనేటోన్ని ఒక మా సంస్థని ఒక స్థాయికి తీసుకుపోయినప్పుడు మీకోసం పోరాటం చేయడానికి మేము ఖచ్చితంగా ముందుంటాం. దయచేసి ప్రతి ఒక్కరూ మాతో కలిసి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.